కూర తినాలంత టేస్ట్ ఉంది.
ష్రింప్ కదా, మంచిగా కుదిరింది ఇవాళ.
చాలా బాగుంది. రైస్ ఉంటే కూడా తినాలంత ఇది ఉంది.
మన తిన్న చపాతీలు అన్నీ ఉన్నాయని తినేసి పుల్కాలు, పుల్కా విత్ ష్రింప్.
అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయినాయి. 5 చపాతీలు తిన్నా దీంతో.
పెద్ద టైగర్ ష్రింప్స్ కదా, మంచిగా ఉన్నాయి.
కడుపు నిండినా కూడా కూర తినాలంత కసి ఉంది. అంత అంత టేస్ట్ ఉంది కూర.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము ష్రింపు ఫ్రై చేసుకుందాము. చపాతీలకు కానీ, అన్నంకు కానీ, పుల్కాలకు కానీ చాలా బాగుంటుంది. చేసుకుందాం పదండి. ఇవి హాఫ్ కిలో టైగర్ ష్రింపు. తలలు తోకలు తీసి నీట్గా ఒలిచిపెట్టేసిన. ఇప్పుడు దీన్ని ఈ విధంగా చూపించే విధంగా కట్ చేసుకొని దాని మధ్యలో ఒకటి బ్లాక్ నరం ఉంటుంది. ఇది చూడండి, కనిపిస్తుందా మీకు బ్లాక్గా నరం? ఆ నరం చూపించిన అది తప్పకుండా తీసేయాలండి. ఈ పెద్ద ష్రింప్కి కింద కూడా ఉంటుంది. ఎట్లుంది చూడండి బ్లాక్, అది అస్సలు తినకూడదు, అది తప్పకుండా తీసేయాలి. కనిపిస్తుందా మీకు? అస్సలు తినకూడదు, అది తీసేయాలి. అది చూడండి క్లియర్గా కనిపిస్తుంది కదా.
ఇవి ఉంటాయి, ఇవి తీసేసుకోవాలి.
ఇప్పుడు అది తీసేయాలి. చూడండి ఎట్లా బ్లాక్ కనిపిస్తుంది. ప్రతి ష్రింప్కి పైన కింద తప్పకుండా ఉంటుంది బ్లాక్ది. బ్లాక్ కంపల్సరీ తీసేయాలి, అస్సలు తినకూడదు అవి. చాలా పెద్దగా ఉంటుందండి ష్రింప్, ఎంత ఉంటుందో అంత ఉంటుంది. చూడండి చాలా పెద్దగా ఉంటుంది, మొత్తం తల నుంచి తోక వరకు ఉంటుంది, పైన కింద. కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే కానీ తప్పకుండా తీసేయాలి. ఇప్పుడు పొట్ట కింద భాగం తీస్తున్నా చూడండి, బ్లాక్ ఎట్లా కనిపిస్తుంది మీకు? అదంతా నరువు. కొంచెం కాటు పెట్టాలి, మరీ కట్ చేయాల్సిన అవసరం లేదు.
ఇది లేకుండా తీసేసుకోవాలి.
చిన్న కాటు పెడితేనే వచ్చేసి పైకే ఉంటుంది అది. కాబట్టి చిన్న కాటు పెడుతున్నా. చిన్న కాటు పెట్టగానే పైకి వచ్చేస్తూనే ఉంటుంది మనకు. చూడండి ఎట్లా బ్లాక్గా కనిపిస్తుంది. జారిపోతుంటుంది, ఎందుకంటే అది జిగురు జిగురు ఉంటుంది కదా ష్రింప్ మొత్తం. చూడండి ఎంత పొడుగు వెళ్ళింది చూడండి, జారిపోతుంది, పట్టుకుంటే జారిపోతుంది. అట్లా ప్రతి ష్రింపుకు అట్నే తీసేసి నీట్గా కడుక్కోవాలండి. అన్నీ తీసి చూపిస్తాను మీకు, ఒక్కొక్కటి చూపించాలంటే వీడియో చాలా లెంత్ అవుతుంది.
టూ సైడ్స్ తీసేసుకోవాలి.
ఇదే విధంగా అన్నీ తీసేస్తా. ఇది లాస్ట్ ష్రింపు, మొత్తం అన్నీ తీసేసిన. ఇప్పుడు ఈ ష్రింప్లలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ అంతా షింప్స్కి బాగా పట్టేట్టుగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ట్యాప్ ఇప్పుకొని వాటర్ పోసుకుంటూ బాగా నీట్గా కడుక్కోవాలి. 2-3 సార్లు 4-5 సార్లు బాగా కడుక్కోవాలి. దానికి ఉన్న జిగురు అదంతా పోయేట్టుగా నీట్గా కడుక్కోవాలి. 3-4 సార్లు మంచిగా రొయ్యలను బాగా కడిగేసిన. ఇప్పుడు ఒక జాలిబుట్ట తీసుకొని జాలిబుట్టలో రొయ్యలు అన్నీ వేసి మళ్ళీ ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కొని వాటర్ అంతా పోయేట్టు కొంచెంసేపు పక్కకు పెట్టుకోవాలి. వాష్ చేసుకున్న రొయ్యలను ఒక గిన్నెలో వేసుకున్నాను. ఒక చిన్న టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, అల్లం ఎల్లిగడ్డ, ఇంట్లో చేసిన ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ ఒక టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ వేసుకొని మొత్తం అన్నీ కలిసేట్టుగా కలుపుకోవాలి. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ష్రింప్కు పట్టేట్టుగా మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా మ్యారినేషన్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ అయిందండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాము. కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ల పెద్ద స్పూన్ల నెయ్యి వేసుకుందాము. నెయ్యి కాగుతూ ఉంటుంది. నేను ఇందాక ష్రింపు మ్యారినేషన్ చేసిన తర్వాత ఒక ఆనియన్, 2 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. కటింగ్ మనకు తెలిసిన కటింగే కదా, నేనేం కటింగ్ చూపించట్లేదు. ఒక రెబ్బ కరివేపాకు, కొంచెం కొత్తిమీర పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఆనియన్ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టుగా సన్న ఫ్లేమ్ మీద మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ వేసిన ఒక రెబ్బ కరివేపాకు తుంచేసుకోవాలి. అవి కూడా మంచిగా వేయించుకోవాలి అన్నీ. ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటాలు వేసేసి అవి కూడా మంచిగా వేయించుకోవాలి. కడాయిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం మ్యారినేషన్లో వేసినాం చూసేసుకోవాలి సాల్ట్. ఇప్పుడు మూత పెట్టి కొంచెంసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము ఉడికిందేమో అని. కొంచెం ఉడికింది. అంతా ఒకసారి బాగా కలుపుకొని కొన్ని కొత్తిమీర కాడలు ఉన్నాయి నా దగ్గర, కాడలన్నీ కట్ చేసి వేస్తున్నా. ఒక చిన్న టీ స్పూన్ మెంతిపిండి వేస్తున్నా. ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేస్తున్నా. మ్యారినేషన్లో పసుపు వేసిన, మళ్ళీ వేస్తున్నా. కారం ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నా. కడాయిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ సరిపడా మాత్రమే వేస్తున్నా. అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడకనిద్దాము. ఒకసారి చూద్దాము.
ఇట్లా నెయ్యి అంతా పైకి వస్తే ఉడికినట్టు.
కొంచెం ఉడికినాయి టమాటాలు బాగానే ఉడికినాయి. ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న ష్రింప్స్ అన్నీ వేసేసుకోవాలి. మొత్తము అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి హాఫ్ కిలో ష్రింప్లు అండి, కానీ కొంచెమే కనిపిస్తున్నాయి. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి కదా, టైగర్ ష్రింప్స్ కాబట్టి కొంచెమే కనిపిస్తున్నాయి.
ఒకసారి చూద్దాం మూత తీసి. మళ్ళీ ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ష్రింపులన్నీ నెయ్యిలో బాగా వేగినాయి. ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసిన గిన్నె కడిగి కొన్ని ఒక 4-5 టీ స్పూన్ల వాటర్ పోద్దాము. పోసేసిన అంతా ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టేస్తున్నా. కూర ఉడికేలోగా మనము పుల్కాలు చేసుకుందాము. ష్రింపు పుల్కాలతో చాలా బాగుంటుంది. పుల్కా చేస్తున్నా, పొడి పిండేసి లాటిస్తున్నా. పుల్కాలే కాదండి, చపాతీలు, పూరీలు, జొన్న రొట్టెలు, బియ్యపిండి రొట్టెలు ఏవైనా కూడా ఈ ష్రింప్ కూరతో చాలా బాగుంటాయి. చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో. పుల్కాలు అంటే చిన్నగానే ఉంటాయి కాబట్టి నేను చిన్నగానే చేస్తున్నా. మంట మీద కాలుస్తాం కదా మనము పుల్కా అంటే, అందుకే చిన్నగా చేస్తున్నా. నా చపాతీల సైజు మీకు తెలుసు కదండి, నేను ఎంత పెద్దగా చేస్తానో. ఎంత పెద్ద మంట మీద కాలవలేం కాబట్టి పుల్కాలని నేను చిన్నగా చేస్తున్నాను. అయిపోయింది పుల్కా చేయడము. చూడండి ఎంత మంచిగా వచ్చింది రౌండ్గా చందమామలాగా. అన్నీ చేసేసిన అండి. ఇది లాస్ట్ పుల్కా. మీకు అన్నీ చూపించలేదు, అన్నీ చూపిస్తే ఈ వీడియోలు ఎంత అవుతుంది కదా. అన్నీ చేసేసిన. ఇప్పుడు స్టవ్ మీద పేనం పెట్టి ఈ పుల్కాలు కాల్చుకుందాము. ఒక పుల్కా పెనం మీద వేసిన అది కాలింది, తీసి మంట మీద వేస్తున్నా. చూడండి ఎట్లా పొంగింది, రౌండ్గా మొత్తం పొంగింది పై వరకు. పొంగగానే తీసేసేయాలి. ఇంకోటి వేసినాను, ఇది కూడా మళ్ళీ మంట మీద వేస్తున్నా. అట్లనే మిగతా అన్నీ కూడా మొత్తం చేసేసిన. ఇట్లా మంట మీద రెండు వైపులా కాల్చుకోవాలి. ఇంకోటి వేసినాను, మళ్ళీ అది కూడా ఎట్లా పొంగుతున్నాయి చూడండి, రౌండ్ పుల్కాలు అన్నీ అట్లా పొంగుతాయి. పుల్కాలు చేయడం అయిపోయింది. కూర గిన్నె ఈ స్టవ్ మీద షిఫ్ట్ చేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసి ఇంకా అయిపోయింది కూర కూడా. లాస్ట్లో ఒక చిన్న స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియా పౌడర్ వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా అయిపోయింది. దగ్గరికి అట్లా దగ్గరికి రావాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. వేసేస్తున్నా మొత్తం. ఇంకా అంత కొత్తిమీర అంతా కలిసేట ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా అయిపోయింది కూర. మూత పెట్టేసి స్టవ్ బంద్ చేస్తున్నా. ఆ వేడికి ఇంకా కొంచెం దగ్గరకు వస్తుంది కూర. వడ్డించుకున్నానండి, పుల్కాలు పెట్టుకున్నాను, ష్రింప్ కూర పెట్టుకుంటున్నాను. చూడండి అట్లా దగ్గర ఫ్రై లాగా అయిపోయింది. ఎట్లా కనిపిస్తుందండి? మంచిగా కనిపిస్తుందా? చాలా టేస్ట్ ఉంటుందండి తింటే.
డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నానండి, తింటున్నాను. ఆ పుల్కా పొర చూడండి మొత్తం అదిగో ఎట్లొస్తుంది, మొత్తం రౌండ్గా పొంగి మొత్తం ఒక పుల్కా పోయి రెండు పుల్కాలు అయినాయి చూడండి ఎట్లొచ్చింది.
పొరలు ఎట్లా వస్తుంది.
అట్లా అంత బాగుంటాయి, మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేట్టు ఉంటాయి పుల్కాలు. ఆ పుల్కాకి ఒక ష్రింప్ పెట్టుకొని అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవ మహేశ్వర బాంధవ శివ భక్తా చ సదేశ భవంతం దండం పెట్టుకొని తినాలండి. చాలా బాగుంటుందండి, అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఆ కూర చూస్తుంటేనే తెలుస్తుంది చాలా టేస్ట్ ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంది కూడా, చాలా బాగుంది. సేమ్ ఇదే విధంగా మీరు చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి, చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నంతో తింటే ఇంకా అల్టిమేట్, అన్నంకి ఇంకా బాగుంటుంది. ష్రింప్ కూడా మంచిగా ఉడికింది. ఆ టమాటా పులుపు, మనం వేసిన ఆనియన్, అల్లం ఎల్లిగడ్డ ఫ్లేవరు, అన్ని ఫ్లేవర్స్ తెలుస్తున్నాయి. మెయిన్ మెంతిపిండి అండి, కంపల్సరీ మెంతిపిండి ప్రతి కూరలో వేసుకోవాలి. దాంతో మనకి హెల్త్ చాలా బాగుంటుంది. కంపల్సరీ వేసుకోండి మెంతిపిండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా హస్బెండ్ని అడుగుదాం ఎట్లుందని.
ఉట్టి కూర తినాలంత టేస్ట్ ఉంది. ఉట్టి కూర తినాలంత టేస్ట్ ఉంది.
ష్రింప్ కదా, మంచిగా కుదిరింది ఇవాళ.
చాలా బాగుంది.
ఆయనకు బాగా నచ్చిందండి, నిజంగా కూడా చాలా బాగుంది.
రైస్ ఉంటే కూడా తినాలంత ఇది ఉంది.
మొత్తం అనేది నేను చపాతీలు అన్నీ ఉన్నాయని తినేసేయి.
అన్నీ అయిపోయినాయి,
పుల్కాలు, పుల్కా విత్ ష్రింప్.
అన్నీ అయిపోయినాయి. 5 తిన్నా, 5 చపాతీలు తిన్నా దీంతో.
పెద్ద పెద్ద టైగర్ ష్రింప్స్ కదా, మంచిగా ఉన్నాయి.
కడుపు నిండినా కూడా కూర తినాలంత కసి ఉంది, అంత అంత టేస్ట్ ఉంది కూర.
కడుపు నిండిందట కానీ మనసు నిండలేదటండి, అంత టేస్ట్ ఉంది అంటున్నాడు కూర, ఇంకా తినాలనిపిస్తుంది అంటున్నారు.
ఆహా,
ఆయన ఫీలింగ్స్ చూడండి, చాలా హ్యాపీగా ఉండ ఫీల్ అవుతున్నాడు, చాలా బాగా కుదిరింది అంటున్నాడు.
హ్యాపీ.
వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా పెద్దగా ఏం లేవు, ఈవెన్ పిల్లలైనా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you. Video చూసినందుకు thank you very much అండి.